హాయ్ అండి, నమస్తే. వరంగల్ దేశాయిపేటలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి దేవాలయం అండి. ఇది ఎంతో పురాతనమైన దేవాలయం. రంగనాథ స్వామి వారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. ఆలయ ప్రాంగణంలోనే చిన్న కొండను తవ్వగా గోదా అమ్మవారు, గరుత్మంతుడు, ఆదిశంకరాచార్యుల విగ్రహాలు కూడా బయటపడ్డాయి. ఇక్కడ వాటిని ప్రతిష్ఠించారు. ప్రతి శనివారం సాయంత్రం ఈ దేవాలయంలో భజనా కార్యక్రమం ఉంటుందండి. తర్వాత ప్రసాదాలు కూడా పెడతారు. మేము గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ఇక్కడ గోదా అమ్మవారికే సార పట్టుకొని వచ్చామండి. మీ అందరికీ పాత వీడియోల్లో చూస్తే తెలుస్తుంది. మేమందరం వచ్చాము ఇక్కడికి. గుడి నుంచి తరపున చాలామంది మహిళలు కలిసి వచ్చి ఇక్కడ గోదా అమ్మవారికి సార పెట్టడం అయింది. అప్పుడు ఇక్కడ అయ్యగారు వాళ్ళు చెప్పారండి, ప్రతి శనివారం ఇక్కడ చాలా బాగా జరుగుద్ది భజన, ఒకసారి రండి అని. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. నిన్న ఈ సాయంత్రం ఈ భజనకి వెళ్ళడం జరిగింది. మేము సారపెట్టిన అమ్మవారండి ఇదిగోండి, గోదా అమ్మవారే. మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.
శ్రీధరుని లీలలు తలచి శ్రీరంగనాథుని చేరిన తరుణీ మంగళం గోదా జననీ మంగళం. అమ్మ నిన్ను నమ్మినాము ఆదరించవమ్మా, కమ్మనైన పాటల తల్లి కాపాడవా. శ్రీధల్లిపురమున వెలసి శ్రీధరుని లీలలు తలచి శ్రీరంగనాథుని గుణాతీతాయ గుణప్రతిష్ఠాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ ధీమహి.
కనవేమిరా శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా. రమణీలలామ నవలావణ్య సీమా, రమణీలలామ నవలావణ్య సీమ, ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా, రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా.
కలకాలము మమ్ము కరుణించరావే మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. వరము తెచ్చింది కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి జనులారండి నిదురించకండి.